హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. తమ్మునేల్ చూసే వచ్చారు కదా, అవును, దాని గురించి మాట్లాడుకుందాం ఈరోజు. అసలు మన కిచెన్లో రోజు వాడే వంట పదార్థాలు కానీ మన వెజిల్స్ కానీ అవి ఎంతవరకు హెల్దీ అనుకుంటున్నాము చాలామంది తెలియదు. నాకు కూడా స్టార్టింగ్లో తెలియకపోతుండే, కొన్ని తెలుసుకున్నాను, కొంతమంది చెప్తుంటే విన్నాను, నేను ఇంటర్వ్యూస్లో అక్కడక్కడ చూశాను, నేను కూడా కొంచెం రీసెర్చ్ చేశాను. చాలా వరకు మనం వాడుతున్నవి మన ఆరోగ్యానికి హానికరం. కొన్ని తీసేయాలి అసలు కిచెన్లో నుంచి, కొన్ని వాటిని తీసేయాలి. అవేంటో తెలుసుకుందాం. అసలు మెయిన్గా మన కిచెన్లో ఉండకూడనివి పామ్ ఆయిల్ ఒకటి, అండ్ రీఫండ్ ఆయిల్ ఒకటి, మైదా పిండి, ఫుడ్ కలరు, అలాగే అజినోమోటో అని చెప్పేసి టేస్ట్ కోసము టేస్టింగ్ సాల్ట్ అని కూడా అంటారు, అది వాడుతుంటారు. చాలా ప్రమాదం ఇది. మనకి దీని ప్రాబ్లము మనకు వెంటనే తెలియకపోవచ్చు, బట్ లాంగ్ టర్మ్లో ఇది చాలా ఇబ్బంది అవుతుంది. ఇవి వాడడం చాలా తగ్గియాలి మనము. అలాగే మన కిచెన్లో నాన్ స్టిక్ ప్యాన్స్ అనేది చాలా వరకు తీసేయాలి అసలు. ఇంకా దాంట్లో వండితే అసలు మనము మాడిపోవడం, అతుకుపోవడం ఉండదు అని చెప్పేసి చాలా వరకు అవే వాడుతున్నాము. ఫస్ట్ అవి తీసేయాలి కిచెన్లో నుంచి. ఈ ఆయిల్స్ గురించి నాకు తెలియక ముందు నేను కూడా బయట దొరికే ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అని, పల్లి నూనె అని తక్కువ రేట్లో వస్తున్నాయి కదా, 120 130 రూపీస్కి లీటర్ వచ్చిన రోజులు ఉన్నాయి. విచ్చలవిడిగా తింటుండే. బట్ అది 100% అది ఫేక్. అది నేను ఒక ఇంటర్వ్యూ ఒక పెద్ద మనిషి చెప్తుంటే చూశాను, ఈజీగా చాలా సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాడు తను. నేను కూడా ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలాగనేది. ఇప్పుడు పల్లి నూనె మనకు బయట 150 160 రూపీస్కి లీటర్ దొరుకుతుంది షాపుల్లో. బట్ ఆర్గానిక్గా దొరికే పల్లి నూనె ఒక కేజీ వచ్చేసి 130 రూపీస్ 140 రూపీస్ పల్లీలు ఉంటాయి. ఒక 3 కేజీ పల్లీలు తీసుకుంటే ఒక లీటర్ ఆయిల్ వస్తుందని విన్నా నేను. అలా 3 కేజీ పల్లీలకు ప్రైస్ మనం చూసుకుంటే ఒక 390 400 అవుతుంది. ఇంకా వాళ్ళు ఆయిల్ తీసిన దానికి ప్రాసెస్కి ఖర్చు, మెయింటెనెన్స్ అవన్నీ చూసుకుంటే మనకు 400 ప్లస్ అవుతుంది. మనకు 140 150 రూపీస్లో పల్లి నూనె ఎలా వస్తుంది అని చెప్పి ఒక పెద్ద మనిషి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. నేను చూసిన తర్వాత నాకు లైట్ వెళ్ళింది, అసలు నిజమే కదా, అసలు ఎలా తింటున్నాం మనము, ఎలా వస్తుంది 150 రూపీస్కి లీటర్ ఆయిల్ ఎలా వస్తుంది అనుకొని అప్పటి నుంచి నేను తగ్గించడం మానేశాను. ఇప్పుడు కంప్లీట్గా 100% ఇంట్లో రీఫైండ్ ఆయిల్ వాడడం మానేశాను. తక్కువ ఖర్చులో కూడా దొరుకుతుంది మనకు, ఆవ నూనె దొరుకుతుంది 300లో 250లో ఆవ నూనె దొరుకుతుంది, తినొచ్చు, అది హెల్త్కి మంచిదే. కొంచెం కాస్ట్ చూసుకుంటే పల్లి నూనె కూడా దొరుకుతుంది, 400 చేంజ్లో పల్లి నూనె లీటర్ దొరుకుతుంది, గాను నూనె. ఇది వాడండి, హెల్త్కి మంచిది. ఎప్పుడైతే మీరు ఇప్పుడు 2 లీటర్లు వాడుతారో రోజుకి 1 లీటర్ వాడండి, ఆ రేట్లో వచ్చేస్తుంది మీకు. 2 లీటర్లు 300 అయితే ఒక లీటర్కి 300 వచ్చేస్తుంది. కాబట్టి ఇది వాడండి బెటర్. రీఫండ్ ఆయిల్ వాడడం మొత్తం మానేసేయండి ఫస్ట్. రీఫండ్ ఆయిల్ మనం వాడడమే తప్పు అనుకుంటే దీన్ని రీయూజ్ చేసి మిరపకాయ బజ్జీలు వేసుకొని, బోండాలు వేసుకొని, పునుగులు వేసుకొని 2-3 సార్లు దాని కలర్ చేంజ్ అయిపోయి అసలు దాని లైఫ్ అయిపోయినా కూడా దాన్ని వాడి వాడి తింటుంటాము. అది ఇంకా డేంజర్ అసలు. ఆయిల్ వాడకం విషయంలో కుదిరినంత వరకు ఆర్గానిక్గా దొరికేది గానుగ నూనె వాడడం అలవాటు చేసుకోండి. కొంచెం కొంచెంగా ఈ రీఫండ్ ఆయిల్ని వాడడం తగ్గించేయండి. ఎంతవరకు తగ్గిస్తే హెల్త్కి అంత మంచిది. మీకు ఇప్పుడు వాడుతుంటే వెంటనే తెలియకపోవచ్చు, బట్ ఫ్యూచర్లో దీనివల్లే ఈ ప్రాబ్లం వచ్చిందని మాత్రం ఎవ్వరు చెప్పరు మీకు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇప్పటికీ చాలామంది ఫేస్ చేస్తున్నారు. వాడడం తగ్గించేయండి. ఇంకొకటి మెయిన్గా మైదా పిండి.
పొద్దున మైసూర్ బజ్జీలకి, సాయంత్రం పునుగులకి, చాలా వాటికి కూడా మైదా పిండి వాడి చేస్తుంటారు. మైదా పిండి కూడా చాలా కల్తీ అసలు. అసలు దానికంటూ ఒక ఇంగ్రీడియంట్ లేదు, దేని నుంచి వస్తుంది అనేది కూడా. ఇప్పుడు గోధుమ పిండి గోధుమల నుంచి వస్తుంది, బియ్యం పిండి బియ్యం నుంచి వస్తుంది, జొన్న పిండి జొన్నల నుంచి వస్తుంది, మైదా పిండి ఎక్కడి నుంచి వస్తుంది? అసలు కల్తీ, అసలు అది అసలు తినకూడదు, అసలు చాలా ప్రాబ్లం దానివల్ల కూడా. మైదా పిండి కూడా టోటల్గా స్కిప్ చేయండి. బయటికి వెళ్ళినప్పుడు తందూరి కానీ, రుమాలి రోటి కానీ, ఈ మైసూర్ బజ్జీ, పునుగులు మైదాతో చేసినవి మొత్తం మానేయండి. ఇంట్లో కూడా అసలు తీసుకురాకండి. కిచెన్లో నుంచి ఉంటే తీసి బయటపడేయండి ఫస్ట్ మైదా పిండిని కూడా. అండ్ అలాగే ఫుడ్ కలర్ ఉంటుంది, 5 రూపీస్కి 10 రూపీస్కి చిన్న డబ్బా దొరుకుతుంది కిరాణా షాప్స్లో. అది చాలా డేంజర్. అది కూడా జస్ట్ ఫుడ్ కలర్ కోసం వాడతారు. అసలు తినకూడదు ఏదైనా ఉందంటే ఫుడ్ కలర్ కూడా అస్సలు వాడకండి. అసలు మన బిర్యానీ రైస్లో కానీ, ఈ బగారా రైస్ ఉన్నప్పుడు కూడా లైట్గా పైన చల్లుతుంటారు నీళ్ళలో కలిపి, అస్సలు వాడకండి. అలాగే కర్రీస్లో, నాన్ వెజ్ కర్రీస్లో టేస్ట్ కోసము అజినోమోటో అంటారు కదా, అండ్ టేస్టింగ్ సాల్ట్ అంటారు, అది కూడా అస్సలు వాడద్దు. మీ ఇంట్లో ఉన్న తీసి బయటపడేయండి, నెక్స్ట్ టైం ఇంటికి తీసుకురాకండి దాన్ని ఫస్ట్. అలాగే నాన్ స్టిక్ ప్యాన్లు ఉంటే కూడా ఇప్పటివరకు చాలా వాడాము, ఇంక్లూడింగ్ నేను కూడా వాడాను స్టార్టింగ్లో. నాన్ స్టిక్ ప్యాన్లు వచ్చిన కొత్తల్లో అడుగు అంటకుండా అండ్ మాడకుండా ఈజీగా ఉంటుండే. బట్ అవి కూడా రాను రాను మీరు తోముతుంటే మీకు అర్థమవుతుంటుంది, ఆ లేయర్ మొత్తం ఎగిరిపోతుంది, అది ఎక్కడికో పోదు, మనం తినే అన్నంలో కూరలో కలిసి మన కడుపులోకి వెళ్తుంది. దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. నాన్ స్టిక్ ప్యాన్స్ ఏమున్నా తీసి బయటపడేయండి. జస్ట్ ఆమ్లెట్ కోసం వేసుకోవడానికి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అయిపోతుంది కాబట్టి అది వాడితే బాగానే ఉంటుంది. ఇంకా అది కూడా వాడకుంటే బెస్ట్. దీని ప్లేస్లో స్టీల్ వాడండి, లేదంటే కాస్ట్ ఐరన్ దొరుకుతుంది ఈ మధ్యలో, కాస్ట్ ఐరన్ కూడా వాడండి, హెల్త్కి మంచిది. నాన్ స్టిక్ ప్యాన్స్ ఉన్నా తీసి బయట పడేసేయండి. నేను మెయిన్గా ఈ ఆయిల్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, మీరు సాయంత్రం టైంలో అది ఎప్పుడైనా బయట టిఫిన్ చేస్తున్నప్పుడైనా, మార్నింగ్స్లో, ఈవినింగ్ స్నాక్స్ తింటప్పుడు, మిర్చి బజ్జీ తింటప్పుడు ఒక నిమిషము ఆ మూకుడులో వేస్తుంటాడు కదా, ఆ మూకుడిని అందులో ఉన్న ఆయిల్ని పరీక్షించి చూడండి ఒక 30 సెకండ్స్ పాటు. తర్వాత కూడా మీకు మిరపకాయ బజ్జీలు, ఈ బోండాలు తినాలనిపిస్తే తినండి. అదే ఆయిల్ వాళ్ళు 2-3 రోజుల నుంచి దాన్ని తీసేయరు, ఇంకా అది తగ్గుతుంటే కొంచెం యాడ్ చేస్తుంటారు, అది తగ్గుతుంటే ఇంకొంచెం యాడ్ చేస్తుంటారు, మరిగి మరిగి నల్లగా అయి ఉంటుంది ఆయిల్. అది చూసుకొని తినండి. హెల్త్ మన చేతుల్లోనే ఉంది కాపాడుకోవడము. ఇది నేను వీడియో చేయడానికి నేను పర్సనల్గా కొన్ని ఫేస్ చేశాను, అందుకే నేను ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. తప్పకుండా బయట తినడం మాత్రం మానేయండి ఇలాంటివి. ఇంకొకటి వెజ్లో ఒకటి ఉన్నది పన్నీర్ అని, అది కూడా 95% అడల్టరేటెడ్ పన్నీర్. అది ఈ మధ్యలో కూడా న్యూస్ ఛానల్స్లో చాలా వచ్చింది. మీరు ఒక్కసారి బుర్ర పెట్టి ఆలోచించండి. ఎక్కడికి వెళ్ళినా సూపర్ మార్కెట్స్లో, కిరాణా షాప్స్లో ఎక్కడికి వెళ్ళినా విపరీతంగా పన్నీర్ దొరుకుతుంది మనకి, పెరుగు దొరుకుతుంది, పాలు దొరుకుతున్నాయి. ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా? పన్నీర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఎన్ని బర్రెలు ఉంటే రావాలి, ఎక్కడ ఉంటే రావాలి. ఊర్లలోకి వెళ్తే తగ్గిపోయినాయి మొత్తం, చాలా వరకు తగ్గిపోయినాయి. సిటీలో అయితే అసలు లేనే లేవు, ఎక్కడో ఒక దగ్గర ఉంటాయి. ఇంతింత పన్నీర్ ఎక్కడి నుంచి వస్తుందో ఒకసారి ఆలోచించండి. పన్నీర్ తినేవాళ్ళు పన్నీర్ తినడం మానేయండి చాలా వరకు, అస్సలు మంచిది కాదు. చేసుకోవాలనిపిస్తే ఫ్రెష్ పాలు ఉంటాయి, తెచ్చుకొని మీరు పన్నీర్ ఇంట్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో రెడీ చేసుకుని తినండి. బయట మాత్రం 3-4 నెలలు దానిపైన ఎక్స్పైరీ డేట్ వేసి అమ్ముతుంటారు కదా, అది తెచ్చుకొని మాత్రం తినకండి.
నేను ఇంత చెప్తున్నాను కదా, ముందు నేను కూడా తిన్నా, నాకు ఇవన్నీ తెలియనప్పుడు నేను కూడా పన్నీర్ తిన్నాను, అన్నీ తిన్నాను నేను కూడా బయట. బట్ ఏదైతే ఎక్స్పీరియన్స్ అయితేనే కదా, దాని గురించి తెలుసుకుంటేనే కదా తినడం మానేస్తాము. ఇంకొకరు చెప్పాలనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను, నేను తినడం మానేశాను. మన హెల్త్ మనమే కాపాడుకున్నాం కాబట్టి బయట దొరికే పన్నీర్ కూడా మ్యాక్సిమం తినడం మానేయండి. పన్నీర్ తినాలనిపిస్తే ఇంట్లోనే రెడీ చేసుకొని తినండి. ఇన్ఫర్మేషన్ అంతా నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను, అలాగే కొన్ని వీడియోస్ చూసి చెప్తున్నాను. చాలా నిజాలు తెలుసుకోండి, బయట ఏం జరుగుతుంది అనేది ఆయిల్స్ విషయంలో కానీ, మిల్క్ విషయంలో కానీ, పన్నీర్ విషయంలో కానీ, ఫుడ్ రెస్టారెంట్స్లో ఫుడ్ విషయాల్లో కానీ తెలుసుకొని తినండి. మెయిన్గా ఇంట్లో చేసుకుని తినండి, బయట తినడం మానేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి.